అవునండి, మా Peravali వారి ఇంట పెళ్లి సందడి మొదలైంది. ఎవరు పెళ్ళి అనుకుంటున్నారా? మా మేనకోడలదండి. మా నాలుగో అన్నయ్య చిన్న కూతురు పేరు సుష్మా. యుఎస్లో జాబ్ చేస్తుంది. అబ్బాయి కూడా యుఎస్లోనే జాబ్ చేస్తాడు. మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరు మళ్ళీ అక్కడికే వెళ్తారు. మొన్న 1వ తేదీన ఎంగేజ్మెంట్ అయిందండి. గుంటూరులో ఎండలు ఎక్కువ అండి బాబు. ఆ రోజు మరీ ఎక్కువగా ఉంది ఎండ అయితే, బయటకు రాలేకపోయామంటే నమ్మండి. ఎంగేజ్మెంట్ ఫంక్షన్లో మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారండి. వారితో మాట్లాడుతూ కొంచెం టైం స్పెండ్ చేసాము. ఈ ఛానల్ గురించి అవి ఇవి ఏయో ఒక మాటలు వస్తుంటాయి కదా, అట్లా మాట్లాడుతూ కూర్చున్నామండి. అయితే ఫంక్షన్లో చాలామంది నా చీర గురించి అడిగారు. కలర్ కాంబినేషన్ బాగుంది, మీకు బాగా నప్పింది అన్నారండి. ఇప్పుడు చూశారు కదా ఎలా ఉంది, నాకు బాగా నప్పిందా? ఆ చీర వెంకటగిరి నుంచి తెప్పించుకున్నానండి. అయితే చీర కనపడినంత రేట్ లేదండి, తక్కువ రేట్లోనే మంచి లుక్ వచ్చిందండి చీర. నేను అది వీవర్స్ నుండి తెప్పించుకున్నా. ఎప్పుడైనా మనం వీవర్స్ నుంచి తెప్పించుకుంటే మనకు తక్కువ రేటు పడుతుంది, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. అలాగే నా చీర కూడా చాలా బాగుంది క్వాలిటీ. అయితే రీజనబుల్ రేట్లో బాగా కనపడే విధంగానే తీసుకుంటానండి. మరీ ఎక్కువ రేట్ ఏం పెట్టను, తక్కువ రేట్లోనే మంచి లుక్ వచ్చే విధమైన చీరలే నేను తీసుకుంటాను. మీకు తెలుసు కదా ఆ విషయం, నా చీరలు బాగుంటాయి అంటారు కదా మీరు. మా మేనకోడలు కూడా 2 చీరలు కట్టిందండి. 2 చీరలు కూడా లైట్ కలర్స్ అయినా చాలా బాగున్నాయి. అయితే ఇప్పుడు ఆ కలర్సే ట్రెండ్ అంటండి, లైట్ కలర్సే ప్రస్తుతం బాగా ట్రెండ్ అత్తా అని అంది అమ్మాయి. మా చిన్నన్నయ్య పిల్లలు చిన్నతనంలోనే చనిపోయారండి యాక్సిడెంట్లో. తర్వాత వదిన పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచుకుంటా వచ్చింది. తనకేం కిడ్నీ ప్రాబ్లం ఉంది, దానివల్ల బాగా సఫర్ అయిందండి వదిన. మామూలుగా చిన్నదాని మ్యారేజ్ అయిన తర్వాత ఆపరేషన్ చేయించుకుంటానంది, కానీ ఆ పిల్లలు ఏమన్నా లేదమ్మా నువ్వు ముందే ఆపరేషన్ చేయించుకో తర్వాతే మ్యారేజ్ అని అంటూ వచ్చారు. కానీ బ్యాడ్ లక్, మొన్న కరోనా టైంలో వదిన చనిపోయిందండి. ఈ కరోనా మన చుట్టూ చాలా కుటుంబాలని బాగా డిస్టర్బ్ చేసిందండి. అయితే సుష్మానే తలకొరివి పెట్టడం, మిగతా కార్యక్రమాలన్నీ చేసిందండి. మగపిల్లలు లేని లోటు తీర్చిందనమాట. అందువల్లే వదిన ఉన్నప్పుడే కుదిరిన సంబంధం అయినా సంవత్సరకం అయిన తర్వాతే ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాము. అయితే పీటల మీద మా రెండో అన్నయ్య వదిన కూర్చున్నారు. కానీ వాళ్ళు లేకపోయినా ఆ కార్యక్రమాన్ని అక్కడ ఉండి మా మధ్య ఉండి చూస్తున్నట్టు అనిపించిందండి. కొన్నిసార్లు ఎమోషనల్గా పిల్లలు ఫీల్ అయ్యారు, మేము ఎమోషనల్ అయ్యాము. కానీ పిల్లల ముందు ధైర్యంగా ఉండాలి కదండి.
అట్లాగే ధైర్యంగానే ఉన్నాము. ఈ నెల 16వ తేదీ పెళ్ళండి. అబ్బాయి పేరు చెప్పలేదు కదా ఇంతకీ, యశ్వంత్ కుమార్. వాళ్ళది చిలకలూరిపేట. చాలా మంచి ఫ్యామిలీ అండి. తల్లి లేని లోటు వాళ్ళు తీరుస్తున్నారనే నేను నమ్మకం పెట్టుకున్నానండి. అంత మంచివాళ్ళు. అయితే సుష్మాకి యశ్వంత్కి మీ ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా మీ ఆశీస్సులు వాళ్ళకి అందజేయండి. చిన్నపిల్లలైతే భలే ఎంజాయ్ చేశారండి. అస్సలు బెరుకుంటలేదు. ఎంత బాగా స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేశారంటే ఆడపిల్లలు మగపిల్లలు అస్సలు బెరుకు లేకుండా డ్యాన్స్ చేస్తున్నారండి. ఏదైనా ఇలాంటి ఫంక్షన్లు అప్పుడే కదండి అందరం గ్యాదర్ అయ్యేది. మా తోడు కోడళ్ళు, మా ఆడపడుచు అందరూ వచ్చారు. అందరం కూర్చొని బాగా కబుర్లు ఆడుకున్నాం. అయితే జనరల్గా కలుస్తుంటాం కానండి, అందరి ఇళ్ళకి ఒక్కరోజు వెళ్ళాం కదా, ఎప్పుడన్నా ఒకళ్ళ ఇంటికి ఒకసారి అలా కలుస్తుంటాము. ఇలాంటి ఫంక్షన్లు అప్పుడు మాత్రం అందరూ గ్యాదర్ అయ్యి చక్కగా కబుర్లు ఆడుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. చాలా హ్యాపీ అనిపించిందండి అందరితో టైం స్పెండ్ చేయటం. అసలు ఈ రోజుల్లో పిల్లలకి అసలు చెప్పనక్కర్లేదండి, అంత అల్లుకుపోతున్నారు. అసలు ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే నమ్మండి పిల్లలు. డ్రింక్స్ సర్వ్ చేసే దగ్గర నుంచి ప్రతి కార్యక్రమంలో మేమున్నామంటే మేమున్నామని వచ్చేస్తున్నారు. పిల్లలు బాగా యాక్టివ్గా ఉంటున్నారండి ఈ రోజుల్లో పిల్లలు. అది మనం బాగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. బెరుకు లేకుండా ఉండటం అనేది చాలా గొప్ప విషయం అండి. అసలు పెద్దవాళ్ళమే మనం ఎంత బెరుకు పడతాము అంటే పిల్లలకి ఏమి తెలియదు కదా. అసలు ఈ రోజుల్లో ఈ స్కూళ్ళల్లో కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయమని. అందువల్ల వాళ్ళకి ఆ బెరుకు అనేది లేకుండా ఉందండి పిల్లలకి. విజయక్క కోడలు మనవరాళ్ళు ఇద్దరూ వచ్చారు. ఆ అక్కకేమో కొంచెం ఆరోగ్యం బాగోలేదండి, అందుకని కొంచెం పార్టిసిపేట్ చేయలేకపోయింది. ఎండలు కదా, బాగా నీరసంగా ఉంది. పిల్లలైతే బాగా ఆడుకున్నారు, చక్కగా ఫోటోలు దిగుతా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం. సరే ఉంటానండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.